నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ప్రజాదరణతోనే విజయం సాధించబోతున్న గడికోట శ్రీకాంత్ రెడ్డి, ఎంపీపీ గడికోట జనార్దన్ రెడ్డి. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం సరస్వతిపల్లె గ్రామంలో మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు గడికోట జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గడికోట శ్రీకాంత్ రెడ్డి తరపున ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీపీ గడికోట జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలందరి నుంచి వైఎస్ఆర్సీపీకి మంచి స్పందన లభిస్తుందని, ప్రజల యొక్క కష్టసుఖాలలో పాలు పంచుకుంటూ ప్రజాసేవే పరమావధిగా భావించి పనిచేస్తున్న గడికోట శ్రీకాంత్ రెడ్డి గారికి ప్రజలు ఎక్కడికి ప్రచారానికి వెళ్లినా బ్రహ్మరథం పడుతున్నారని, ఆయన చేసిన సేవే అత్యధిక మెజార్టీకి నాంది పలుకుతుందని తెలియజేశారు. గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలలో భాగంగా వృద్ధులకు వైఎస్ఆర్ పెన్షన్ కానుక, వైఎస్ఆర్ నేతన్న నేస్తం, వైఎస్ఆర్ సున్నా వడ్డీ, కళ్యాణమస్తు, షాదీ తోఫా, జగనన్న విద్యా దీవెన, వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ రైతు భరోసా ఇలా అన్ని వర్గాల వారికి లబ్ధి చేకూరేలా చేసిన ఘనత ఆయనకే దక్కుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Lakkireddipalli market committee chairman Karnapu Viswanath Reddy, Z P T C Masana Venkataramana, Saraswathipalle sarpanch Munir Ahmed, Nallaguttapalli sarpanch A Nagabhushan Reddy, Nallaguttapalli M P T C Suram Venkata Subbareddy, Nallaguttapalli single window అధ్యక్షుడు ఏ పెద్దిరెడ్డి, చిట్లూరు మాజీ సర్పంచ్ మురళీధర్ రెడ్డి, రాచపల్లి సర్పంచ్ వెంకట్రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు మల్రెడ్డి, మురళీధర్ రెడ్డి, ఎం శ్రీధర్ రెడ్డి, మహబూబ్ బాషా, ఏ సుకుమార్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి జరగబోయేటువంటి అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మరి రామాపురం మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడు గడికోట జనార్దన్ రెడ్డి గారు ఎంపీపీ గారి ఆధ్వర్యంలో మరి ఎన్నికల ప్రచారం ఈరోజు సరస్వతిపల్లి గ్రామంలో ఉడుమవారిపల్లిలో నిర్వహించారు. మరి ప్రజల యొక్క అభిప్రాయాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ప్రజలు ఏ విధంగా స్వాగతిస్తున్నారు అనేది ఒక సమాచారాన్ని మన మండల ప్రెసిడెంట్ గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం.
రేయ్, నువ్వు అటవరా ముందుకు. భయ కాదు, నువ్వు ముందుకు పో. భయ కాదు, నువ్వు కండువా నేను.
నమస్తేనా? రైట్ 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 నమస్తే అన్న.
నమస్తే.
మరి ఈరోజు మీరు విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. మళ్ళీ మరి ప్రజల నుంచి ఎలా స్పందన ఉంది, అలాగే ప్రజలు ఏ విధంగా స్వాగతిస్తున్నారు అనేది ఒక సమాచారాన్ని ఏమన్నా?
ఈరోజు మన శ్రీకాంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం కూడా జెడ్పీటీసీ అయితేమి, మార్కెట్ కమిటీ చైర్మన్ అయితేమి, మా స్థానిక సర్పంచులు అయితేనేమి, మునీర్ అయితేనేమి, భూషణ్ రెడ్డి అయితేనేమి, మిగతా పెద్దలు పెద్దరెడ్డి అయితేనేమి, అందరూ కూడా గ్రామస్తులందరూ పెద్దలందరితో కూడా మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ విశేషమైన స్పందన, ఎందుకంటే ప్రతి ఇంటికి తొంభై ఎనిమిది శాతం అభివృద్ధి, తొంభై ఎనిమిది శాతం సంక్షేమం ప్రతి ఇంటికి చేరిందని ప్రజల్లో అందరిలో సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు.
ఇంకా కొంచెం వెనక్కి వెనక్కి పో వెనక్కి.
అదేవిధంగా ఈ గ్రామానికి కేవలం రెండు వందల రెండు వందల యాభై ఓట్లుండే ఊరికి కూడా మూడు కోట్ల రూపాయలతో మా శ్రీకాంత్ రెడ్డి వీళ్ళ జీవితాంతము పిల్లలు అనేవాళ్ళు, అయ్యా మాకు ఎవరన్నా బిడ్డని ఇయ్యాలని కూడా వెనకాల చేస్తున్నారు, వర్షాకాలంలో వస్తే ఈ వంకలో నడిచి రాలేకుండాము అనే పద్ధతిలో వీళ్ళ కోసము అదే పనిగా మూడు కోట్ల రూపాయలు మన మున్నీరు అయితేనేమి, మిగతా నాయకులు అయితే అందరూ శాసనసభ్యునికి విన్నవించుకొని అదేవిధంగా ఆయన కృషి చేసి మూడు కోట్ల రూపాయలతో హై లెవెల్ బ్రిడ్జి వేయడము, ఇదంతా కూడా పెద్దలందరూ కూడా మాకు ఇక్కడ మైనార్టీ సోదరులు ఈ ఈ రంజాన్ మాసంలో వీళ్ళందరి మద్దతు మాకు తెలిపినందుకు సంతోషంగా ఉంది. అదేవిధంగా చాలా స్పందన వస్తూ ఉంది.
మరి నియోజకవర్గ పరంగా ఎలా మన వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గడికోట శ్రీకాంత్ రెడ్డి గారికి ప్రజల ప్రజల నుంచి ఎలా ఉంది స్పందన?
మీరు చూసింటారు, ప్రతిసారి కూడా శ్రీకాంత్ రెడ్డి గారికి అనుకునే దానికంటే మెజారిటీ ఎక్కువగానే వస్తుంది. కాకపోతే ఇప్పుడు ఇంకా అభివృద్ధి అయితేనేమి, నియోజకవర్గంలో మనము మన జిల్లాను అన్నమయ్య రాయచోటిని అన్నమయ్య జిల్లా చేయడము, అదేవిధంగా కొన్ని వేల కోట్ల రూపాయల అభివృద్ధి చేయడము, ఇవన్నీ చూస్తా అంటే శ్రీకాంత్ రెడ్డి అత్యంత భారీ మెజారిటీతో యాభై వేల పైచిలకు మెజారిటీతో ఈ రాయచోటిలో గెలుస్తాడని మా నమ్మకము. అందరూ కూడా ప్రజలందరూ కూడా అదే విధంగా ఉన్నారు.
మరి రాష్ట్రంలో ఎన్ని సీట్లు ఇస్తారు ప్రజలు?
రాష్ట్రంలో ఏదైతే మా ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి వర్యులు చేసినటువంటి అభివృద్ధి అయితేనేమి, ఒక పక్క సంక్షేమం అయితేనే రెండు కన్నులాగా పనిచేసి తొంభై ఐదు శాతం ఇళ్లకు నేరుగా బటన్ నొక్కి ప్రతి ఇంటికి కూడా లబ్ధి. ఈ మన ప్రాంతం అంతా కరువు ప్రాంతాలు, మీకు తెలియంది కాదు. ఈ కరువు ప్రాంతంలో ఒక పది ఎకరాలు భూస్వామి కూడా లక్ష రూపాయలు ఫలసాయం ఫలసాయం తీసిన దినం లేదు. అదేవిధంగా ప్రతి ఇంటికి సంవత్సరానికి లక్ష అయితేనేమి, రెండు లక్షలు అయితేనేమి, రెండు లక్షలు తగ్గకుండా కూడా ప్రతి ఇంటికి లబ్ధి చేరింది. కాబట్టి రాష్ట్రంలో నూట ముప్పై సీట్లకు తగ్గకుండా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రావడం ఖాయం.
మరి మీరు చివరిగా ఓటర్లకు ఏమని తెలియజేస్తారు?
ఒకటే చెప్తాను, ఏదో ఇన్నిసార్లు మనం శ్రీకాంత్ రెడ్డికి వేసినాము అనేది మర్చిపోయి ఎవరైతే మనకు అభివృద్ధి చేస్తున్నారో అభివృద్ధికే పట్టం కట్టాలా. ఎన్నిసార్లైనా మనకు కావాల్సిన నాయకులు చేసింది. నిన్న ఆయన ప్రచారంలో భాగంగా రాయచోటి తెలుగుదేశం అభ్యర్థి రాయ మన రాంప్రసాద్ రెడ్డి గారు సరస్వల్లికి వచ్చి మా వాళ్ళను ఊరికే బలవంతంగా వెనక నుంచి కండువాలు వేసి చేసినారు. వాళ్ళందరూ మేమెవరూ కూడా ఈ పార్టీ వదిలిపోలేదు. మా నాయకులు, స్థానిక నాయకులు చంద్ర అయితేనేమి, మునీర్ అయితేనేమి, దొర అయితేనేమి, మిగతా సత్యాన్న వీళ్ళందరూ కూడా నాయకత్వంలో మేమందరం కూడా ఇక్కడనే పనిచేస్తున్నాము. మమ్మల్ని ఊరికే వెనక నుంచి మేము ఏదో ఆడ జరుగుతుంది అని చెప్పిపోతే మగ్గిపోయి పెట్టి వెనక నుంచి కండువాలు వేసినారు అని స్వచ్ఛందంగా వాళ్ళే వచ్చి మా వాళ్ళకు తెలియజేయడం జరుగుతుంది. మీ మీడియా మిత్రులు కూడా వాళ్ళను అడగండి.